పాల్ గారు, మీరు దాదాపు ఆంధ్ర యూనివర్సిటీలో మీ అంటే విద్యార్థి దశ నుంచి కూడా ప్రొఫెసర్ రిటైర్డ్ వరకు చాలా ఉద్యమాలు మీరు వెనకుండి నడిపినారు, ప్రత్యక్షంగా ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ ఉద్యమ కాలంలో కులగణన అనే ప్రస్తావన ఎన్నడన్నా వచ్చిందా? ఇప్పుడే వస్తుందా సార్ ఇది?
అప్పుడు కూడా కొంచెం వచ్చింది సార్, కానీ అంతగా ఇది దీన్ని గుర్తించలేదు. అప్పట్లో ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి కులగణన అనేటువంటిది జరుగుతుంది. బీసీ వర్గాలకి కులగణన అనేటువంటి దాన్ని తెర మీదకి అప్పట్లో తీసుకురాలేదు. ఇది ఈ మధ్య కాలంలోనే వచ్చింది.
సార్
తర్వాత గతంలో ఈ మనకి తెలంగాణ నుంచి మన తెలుగు జాతి నుంచి ఉన్నటువంటి గౌరవ స్వర్గీయ శివశంకర్ గారు దీన్ని కొద్దిగా తెర మీదకి తీసుకొచ్చారు సార్ అప్పట్లో.
అవును,
కానీ అది కార్యరూపం దాల్చలేదు.
దాల్చలేదు.
దానికి కారణం ఏంటంటే, ఒకటి ఈ బీసీ సంఘాలు ఏమైతే బహుజన సంఘాలు ఉన్నాయో ఆ కులగణన యొక్క ప్రాముఖ్యతను వాళ్ళు గుర్తించలేకపోవటం అనేటువంటిది ఒక లోపభూయం.
Okay, right.
దాన్ని కనుక వాళ్ళు గుర్తించగలిగితే, ఇప్పుడు మనం అనుకుంటున్నాం, ఇప్పుడు మాకు ప్రమోషన్ రాలేదు, నాకు సూపరింటెండెంట్ అవ్వాలి, లేకపోతే నేను ఏఆర్ అవ్వాలి, లేకపోతే నేను ఎస్పీని అవ్వాలి, కానీ లేకపోతే నాకు ఈ ప్రమోషన్ రాలేదంటే కుల సంఘం ఏం చేసింది, దాన్ని రిప్రజెంట్ చేసి మా వాడికి ఎందుకు ఇవ్వవు అని అడిగింది.
సార్
అదే పద్ధతిలో శివశంకర్ గారు లాంటి నాయకులు అప్పుడు అడిగినప్పుడు కుల సంఘాలన్నీ రోడ్ల మీదకి వచ్చి మా కులగణన జరగాలి, మా గణాంకాలను బట్టి మాకు రావాల్సినటువంటి రిప్రజెంటేషను అది రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ రావాల్సినటువంటి రాజకీయం సమాజంలో మాకు కలగాలి, అవన్నీ మాకు రావాలని కులగణన కోసం పట్టుబట్టి పట్టిన ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ రోజుకి అది కార్యరూపం దాల్చేది. ఈ మధ్యకాలంలో మీకు ఏమైందంటే ఇప్పుడు మనకు ఒక గొప్ప అవకాశం వచ్చింది సార్ ఈ తెలుగు ప్రజలకు ముఖ్యంగా. ఒకవైపు బీహార్ రాష్ట్రం, ఒకవైపు ఈ మన Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మోడీ గారికి అత్యంత అవసరమైనటువంటిది, కొంచెం ఓ రకంగా ఆక్సిజన్ లాంటిదే.
Tamil
అటు నితీష్ కుమార్ గారు, ఇటు ఇక్కడ.
yes
ఇప్పుడు కులగణనలో వీళ్ళు ఖచ్చితంగా ముందుకొచ్చి, ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబు గారు ఈ తెలుగుదేశం అనేటువంటిది బీసీల పార్టీ అంటున్నాడు, కరెక్టే. అచ్చెన్నాయుడు గారిని మొన్నటి వరకు ఎవరో అచ్చెన్నాయుడు గారిని ప్రెసిడెంట్ చేశారు తెలుగుదేశం పార్టీకి, ఆయన జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు చంద్రబాబు గారు.
yes
ఈ రోజున పల్లా శ్రీనివాసరావు గారిని యాదవ కులానికి చెందిన ఆయన్ని అధ్యక్షులు గారు చేశారు, పర్వాలేదు, బాగానే ఉంది. సో ఎప్పుడైతే మీరు ఇది తెలుగుదేశం పార్టీ అనేటువంటిది బీసీల పార్టీ అని మీరు చెబుతున్నారో ఖచ్చితంగా బీసీలు కులగణన జరగాల్సిందే అనేటువంటి దాని నినాదాన్ని మోడీ గారి ముందు మీద పెడితే ఖచ్చితంగా వారు వినటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రోజున మీ మీద వారు ఆధారపడి ఉన్నారు. ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి ప్రత్యేక హోదా కానీ ఇటు పోలవరం కానీ అదేవిధంగా కులగణన చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కులగణన ఒక్కసారి చేస్తే ఎంతైతే శాతం ఉందో అంత శాతం రాజకీయ రిజర్వేషన్లు కావాలి అనేటువంటిది కనుక ఇచ్చేస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం వచ్చేస్తుంది. అసెంబ్లీలోను అన్ని శాసన చట్టసభల్లో, పార్లమెంటులోను ఆ యొక్క గణాంకాలను అనుసరించి ఆయా బీసీ వర్గాలు ఖచ్చితంగా లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందో అదే అంబేద్కర్ కాన్షీరామ్ ఆశించినటువంటి రాజ్యాధికారానికి సుగమం అవుతుంది. కానీ నిజంగా కులగణన జరిగితే 5% రెడ్లు, 5% మిగతా ప్రజలు, మిగతా అభివృద్ధి చెందినటువంటి కులాలు పుట్ టుగెదర్ 10%, 90% పైగా ఉన్నటువంటి ఈ బహుజన కులాలకి అధికారం లేకోకుండా ఉంది.
వర్గాలు
కులగణన జరిగితే ఖచ్చితంగా అక్కడ అధికారం అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు మీకు తెలంగాణలో కూడా బీజేపీ వారు ఏమన్నారు, రాబోయే కాలంలో బీసీని మేము ముఖ్యమంత్రి చేస్తా ఉంటున్నారు.
ముఖ్యమంత్రి.
బీసీని ముఖ్యమంత్రి చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు, కాదనటం లేదు. కానీ మీ పార్టీ రాజకీయంలో అక్కడ మోడీ గారి నాయకత్వంలో అధికారంలో ఉంది కాబట్టి అన్ని రాష్ట్రాల్లోనూ కులగణన చేస్తే ఖచ్చితంగా బీసీలో ముఖ్యమంత్రులు అవుతారు, బీసీలే ప్రధానులు అవుతారు. రాబోయే కాలంలో అంబేద్కర్ కాన్షీరామ్ ఆశించినటువంటి రాజ్యాధికారం వీళ్ళ చేతిలోకి వస్తుంది అనేది మా అభిప్రాయం సార్.
Thank you Paul గారు.